హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా దయతో బ్రోచే కరుణాసాగరి
ఈరోజు అందరికీ వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు అండి. నేనైతే ఇలా వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఇలా చేసుకున్నాను. చాలా సింపుల్గా 5 నిమిషాలలో అమ్మవారిని అయితే రెడీ చేశాను. బ్లౌజ్ పీస్తో ఇలా అయితే చేసుకున్నానండి. మంచి అమ్మవారికి
దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీలక్ష్మి పూజకురారండి.
గారెలు చేశాను, మళ్ళీ పరమాన్నం వండాను. ఇంకా 10 మహా నైవేద్యం అయితే వంటలు చేశానండి. సాంబారు, బుడగకాయ కూర, ఇంకా దద్దోజనము, గారెలు అన్నీ అయితే చేశానండి.
సిరి సంపదల సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.
నాకు ఇంకా ఒక 3 రకాల ఫ్రూట్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. మంచిగా కొంచెం సింపుల్గా అయ్యేటట్టు అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది మా అమ్మవారు? నాకైతే చాలా చాలా మంచిగా నచ్చిందండి. అసలు ఎంత ఇష్టమో నాకు ఈ వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం అండి.
అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములు
అసలు ఇంతకుముందు చాలా గ్రాండ్గా చేసేదాన్ని, కానీ ఓపిక లేక ఇలా సింపుల్గా అయితే చేశాను.
తల్లి, అష్టలక్ష్మిగా
ఇదైతే మహా నైవేద్యం అండి అమ్మవారికి. ఇలా ఈరోజైతే అన్ని స్టవ్ కూడా శుభ్రంగా పసుపు కుంకుమలతో అలంకరించాను.
అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగరి శ్రీలక్ష్మి పూజకురారండి.
అన్ని ఆగ్నేయ దీపం అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం ఏ పండగలు వచ్చినా సరే ముందు ఆగ్నేయ దీపం
సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.
పెట్టుకున్నాకే ఇంట్లో అన్ని పనులు అయితే మొదలు పెట్టాలి. నేనైతే అలానే చేస్తాను.
కొంచెం దీవా డాడీతో ముట్టించుకుంటా కాళ్ళు.
ఇంకా మా ఇంటి అమ్మవారు
సౌభాగ్యములను గూర్చే తల్లి
ఇందాక నా మీద నువ్వు
ఇలా అయితే
సౌభాగ్యలక్ష్మి,
కోప్పడ్డట్టున్నావు
పొద్దున్నే అన్ని పనులు అయితే కొంచెం
ఎప్పుడు
ఇందాక.
అంతా
ధనకనకాదులనొసగే తల్లి
ఓవర్ యాక్షన్ ఎక్కువైతుంది నీకు.
చిందరవందరంగా అయితే ఉందండి కిచెను. ఎందుకంటే వంటలన్నీ చేసా కదా, అలాగే ఉంటుంది.
నువ్వు చేతులు ముడ్లో పెట్టుకుని ఓవర్ చేస్తున్నావు. దా కొంచెం
మా అబ్బాయి ఏం చేసావని అడుగుతుండు వచ్చి, వంటలు ఏం చేసావు మమ్మీ, ఆకలి అవుతుంది అని.
నొసగే తల్లి శ్రీధనలక్ష్మి నోమును
పండగలు వస్తే ఎప్పుడు ఇలాగే లేట్ చేస్తావు, తొందరగా మాకు వంట అయితే చెయ్యవు, భోజనం ఆకలి అవుతుంది, ఏదో ఒకటి చెయ్యని అడుగుతుండు. ఇంక నేనైతే ఇప్పుడు దీపాలు దేవుళ్ళ దగ్గర అయితే పెట్టుకుందామని వెళ్ళండి. ఇలా ఇంట్లో హాల్లో కృష్ణుడు అండి, నాకు ఇష్టమైన కృష్ణయ్య. మా కృష్ణయ్య చూడండి ఎంత అందంగా ఉన్నాడో, అసలు చాలా క్యూట్ కృష్ణయ్య. టీవీలో అయితే భక్తి గీతాలు వస్తున్నాయి. చాగంటి కోటేశ్వరరావు గారు అయితే ప్రవచనాలు చెప్తున్నారు. వీడల్లారు చూడండి. మా ఆయన పూజ అయిపోయింది. మా ఆయన గారు అయితే దీవిస్తారండి. ఆయన కొంచెం హెల్త్ బాగోదు, అందుకే, లేకపోతే ఇంతకుముందు ఆయనే అన్ని పనులు చేసేవారు. మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ ఇలా ఇంటి ముందర దీపాలు అయితే వెలిగించానండి. గేటు దగ్గర, ఇంటి ముందర గుమ్మం దగ్గర, మనం తర్వాత దగ్గర ఖచ్చితంగా దీపాలు అయితే వెలిగించుకోవాలండి. ఎందుకంటే అమ్మవారికి ఆహ్వానం పలుకుతున్నాం అన్నట్టు లక్ష్మీదేవికి. అసలు ఎంత కలకల్లాడుతుందో అండి. ఇలా అన్ని దీపాలు ముట్టించుకొని ఇల్లంతా నీట్గా సర్దుకుంటే ప్రశాంతంగా అస్సలు ఎంత బాగుంటుందో అండి. ఇలా ఇప్పుడైతే ఇంట్లో నుంచి బయట నుంచి ఇలా వస్తున్నాము. ఇదైతే హాల్ అండి. కృష్ణయ్య దగ్గర దీపం అయితే చూడండి ఎలా వెలుగుతుందో.
మా చిన్ని కృష్ణయ్య, అలాగే మా బుద్ధుడు చూసారా, మా కుబేర స్వామి చూసారా ఎలా ఉన్నారు సైడ్కి నవ్వుకుంటూ.
సాయంత్రం పూట ఇలా దీపాలు పుట్టించాక ఎంత అందంగా ఉందో చూడండి. పండగంతా మా ఇంట్లోనే ఉంది అనిపిస్తుంది నాకైతే, అంత నచ్చింది నాకైతే.
తెస్తాడేమో ధనం, ఎంత ధనం తెస్తాడో చూడాలి. ఇంతవరకు అయితే ధనం ఏం రాలేదు కానీ మా కుబేర స్వామి అయితే అలా నవ్వుతుండు.
నాకు ఈ వరలక్ష్మి వ్రతం అంటే చాలా చాలా ఇష్టం అండి. వాయినాలు ఇచ్చుకుంటా ఒకరింటికి ఒకరికి వెళ్ళి రావటము అసలు ఎంత సరదా సరదాగా ఉంటుందో అసలు.
అమ్మవారికి అభిషేకాలు అయితే జరుగుతున్నాయి టీవీలో. ఈవినింగ్ కూడా తులసి దగ్గర దీపం అయితే పెడతానండి నిత్యము, పండగలనే కాదు మామూలుగా టైంలో కూడా, మామూలు టైంలో కూడా నిత్యం ఇలా ఉదయం సాయంత్రం దీపం అయితే పెట్టుకుంటాను, నిత్య దీపం అయితే.
ఎప్పుడెప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుందా అని చూస్తుంటా నేనైతే, జూన్ వచ్చిన దగ్గర నుండి.
ఇంకా అండి మీరైతే ఎలా చేశారు కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి.
మినీ తోట
ఇలా సంచుల్లో చూసారా మా ఆకుకూరలన్నీ అలా పెరుగుతాయండి. నేను అప్పుడప్పుడు బచ్చల కూర, గోంగూర అని చూపిస్తా కదా, ఇలా కుండీల్లో పెంచుకున్నాయండి. ఇక ఈరోజు అమ్మ వచ్చే ముత్తైదులకు వాయినాలు ఇవ్వడానికైతే అంత చిందరవందరంగా ఉందండి డైనింగ్ టేబుల్ మీద అయితే. ఇదైతే డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ నుంచి కిచెన్ అయితే ఇలా ఉంది ఈరోజు అయితే.
ఇదైతే మా కిచెను.
ఈరోజు పండగ కదా అండి, అన్ని వంటలు చేసి ఎక్కడెక్కడే ఉన్నాయి, అంత నీట్గా అయితే లేదు.
కిచెన్లోనే నేను దేవునిలా సెట్ చేసుకున్నాను. మా అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారు అసలు,
ఓకే ఫ్రెండ్స్, ఇక అమ్మవారు అయితే వచ్చింది. అమ్మవారి దగ్గర కూడా ఈవినింగ్ అయితే దీపాలు ముట్టించి అమ్మవారిని కదిలిచ్చాను.
ఇలా కొలువై ఉన్నారు మా ఇంట్లో.
సాయంత్రం హారతి ఇచ్చాక రేపు మార్నింగ్ అయితే ఈ అమ్మవారిని తీసేసి ఆ కలశం కొన్న కొబ్బరికాయ కొట్టుకొని యథాస్థానంలో పెట్టుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
అంతే అండి.
అండి.
Thank you friends. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అమ్మవారికి వాయనం కూడా ఇచ్చుకున్నానండి. మనం ముందు అమ్మవారికి వాయనం ఇవ్వాలి.